హాయ్ అండి, welcome back to channel V R cooking and vlogs. నేను మీ మౌనిక, అత్తమ్మ దొరకదు మౌనిక. ఈ రోజు అయితే స్పెషల్ ఏంటనుకుంటున్నారా? వంకాయ ఉప్పు చేప అన్నమాట. చాలా బాగుంటుంది కర్రీ, అందుకే బొగ్గులపై సెట్ చేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది, అథెంటిక్ గా వస్తుంది. మా మామయ్య గారికి చాలా ఇష్టం బొగ్గుల పొయ్యి మీద వండిన కూర, అథెంటిక్ టేస్ట్ అన్నమాట. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. బొగ్గుల పొయ్యి వీలుగా ఉన్న వాళ్ళు బొగ్గుల పొయ్యి కంపల్సరీ ట్రై చేయండి. బొగ్గుల పొయ్యి మీద వంట చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మీరు ఉప్పు చేపలను ఎలా కడుక్కోవాలో ఏంటో అంతా ప్రాసెస్ చూసేయండి.
చూడండి, ఈ సావడాయిలండి ఉప్పు చేపలు. వీటిని ఇలాగా ఒక పది నిమిషాలు నీళ్ళలో నానబెట్టి ఇలా శుభ్రంగా ఇలా అంటే పైన ఉన్న తెల్ల పొప్పర లాంటిది వాటర్లో చూసారు కదా ఎలా వస్తుందో, అలాంటి తెల్ల పొప్పర ఉంటుంది దీనిపైన. ఇలా ఇలా అన్నీ మనం కడిగేసుకున్నట్టయితే మనకి తెల్ల పొప్పర అంతా పోతుంది అనమాట. ఇలాగా మొత్తం ముక్కలన్నీ ఒక్కొక్కటి కడిగేసుకొని శుభ్రంగా పక్కన పెట్టుకోండి. తర్వాత ఆఖరిని అన్నీ కలిపి ఒక్కసారి మంచినీటితో కలిపేసుకుంటే మనకి చేపలు శుభ్రం అయిపోతాయి అన్నమాట. ఇలా అన్నింటినీ కడిగేసుకోవాలి.
చూసారు కదా ప్రాసెస్. ఇప్పుడైతే ఉప్పు చేపలను అయితే వేసేసుకొని వేయించుకుంటారు అత్తయ్య గారు.
చేపలు వేసి పసుపు వేసి పసుపు వేసి ఇలా వేస్తేనండి నీసు వాసన రాకుండా ఉంటుంది కొంచెం. అంటే ఈ సముద్రం చేపలు కనుక సాల్ట్ వేయట్లేదు.
ఈ చేపల్లో సహజంగానే ఉప్పు ఉంటుందంటండి ఈ సముద్రం చేప, అందుకనే సాల్ట్ వేయకుండా వేపుతున్నారు. మీరు ఉప్పు చేపలు వేయించుకున్నప్పుడు అవి ఉప్పగా ఉన్నాయా చప్పగా ఉన్నాయా ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు వేసుకోండి. ఎందుకంటే ఉప్పు చేపల్లో వేసుకొని వండుకున్న కర్రీస్లో ఉప్పు చాలా అంటే చాలా తక్కువగా పడుతుంది. ఒక్కొక్కసారి అయితే ఉప్పు కూడా వేసుకోక్కర్లేకుండా వండేసుకోవచ్చు అనమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వండుకోండి.
అంటే చప్పటి సవడేలు ఉంటాయండి, ఉప్పు సవడేలు ఉంటాయి. ఇవి ఉప్పు సవడేలు అన్నమాట. చప్పటి సవడేలు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, చప్పటి సవడేలు అయితే కూరలో కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ప్లేట్లో తీసేసుకుందాం. తర్వాత అయితే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు,
చేప ముక్కలు తీసేసుకున్నాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుంటారండి అంతే. నేను ఈ వంకాయలు అయితే కట్ చేసేసుకుంటాను. వంకాయలు కట్ చేసేటప్పుడు ఇలాగా ఒక బౌల్తో వాటర్ పెట్టుకోండి, అందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా వేసుకున్నట్టయితే మనకు వంకాయ కంటరక్కకుండా ఉంటుంది అన్నమాట.
తర్వాత కొంచెం సాల్ట్,
వంకాయని చిన్న చిన్నగా కాకుండా ఇలా వంకాయని మధ్యకి కోసి ఇలా కట్ చేసి వేసేసుకోండి.
కొంచెం కొంచెం పసుపు కలిపి
వంకాయ మనకి కూరగాయలన్నింటిలో వంకాయ రారాజు అని అందరికీ తెలుసు. కానీ వంకాయ తినడం వల్ల ప్రయోజనాలు ఎవరికైనా తెలుసండి? అంటే నాకు కూడా కొద్దిగా తెలుసు, నాకు తెలిసిన మట్టుకు మీకు చెప్తాను. వంకాయ తినడం వల్ల కూడా మనకి రక్త ప్రసరణ చాలా బాగుంటుందంటండి. అందులో మనకి పొటాషియం, మెగ్నీషియం లాంటి ఖనిజాలు లభిస్తాయంట. అంతేకాకుండా ఇప్పుడు దురద నుంచి ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, కొంచెం దురద లేదంటే ఏమైనా దెబ్బలు తగిలిన వాళ్ళు వంకాయ తినద్దు. ఎందుకంటే ఎక్కువ దురద పెంచే తత్వం వంకాయలో ఉంటుంది అనమాట. అందుకని దురదతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే వంకాయని మానేసేయండి. ఆ ఇబ్బంది పడుతున్న వాళ్ళు వంకాయని తినడం మానేయండి. లేదంటే వంకాయ మనకి చాలా వేడి చేస్తుంది అనమాట. మనకి ఆయుర్వేదం మందులు వాడే వాళ్ళకి వంకాయ కంపల్సరీ పచ్చని చెప్తారు. ఎందుకంటే వంకాయ మనకి చాలా వేడి చేస్తుంది. అందుకనే ఇలా ఆయుర్వేదం పచ్చాలు చెప్తున్నప్పుడు పచ్చాన్ని ఏం పర్లేదు అని మాత్రం మీరు స్కిప్ చెయ్యొద్దు, ఖచ్చితంగా మీరు పాటించండి. ఎందుకంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి చెప్తారు. కాబట్టి ఆ వంకాయని అప్పుడప్పుడు వారానికి ఒక్కసారైనా మనం వండుకొని తిందాం. వంకాయని చాలా రకాలుగా వండుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో గుత్తొంకాయ కూర ఎలా వండుకోవాలో పెట్టాము, ఒక స్టైల్ ఆఫ్ గుత్తొంకాయ కూర పెట్టాము. గుత్తొంకాయ కూర కూడా చాలా రకాలుగా వండొచ్చు. అవన్నీ మీకు ఫ్యూచర్ లో పోస్ట్ చేస్తాను. హార్ట్ కూడా మంచిదండి అత్తయ్య గారు చెప్తున్నారు. సో వంకాయతో పచ్చడి, కూర, బంగాళదుంప కాంబినేషన్ తో వంకాయ కూర ఇలా చాలా రకాలుగా వండుకుంటారు అనమాట. మీకు అవన్నీ ఫ్యూచర్ లో పోస్ట్ చేస్తూ ఉంటాను నేను. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకున్నట్టయితే మనం చేసే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది అనమాట. అలా వచ్చినట్టయితే అలా చేసినట్టయితే మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. మన వీడియోస్ లో మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తామండి మీకు. మాకు తెలిసినంత వరకు, మేము తెలుసుకున్నంత వరకు ఏ కూరగాయ వల్ల ఏం ఉపయోగాలు ఉన్నాయో మేము ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాము. So please support us.
అయితే ఇలా ఉల్లిపాయలు
ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయండి. ఉల్లిపాయలు మగ్గిపోయి వంకాయలు అయితే వేసేసుకోవాలన్నమాట. వంకాయలు చాలా త్వరగా మగ్గిపోతాయి. లేత వంకాయలు తెచ్చుకోండి, గింజ కట్టకుండా ఉండేవి. మా ఊళ్ళో వంకాయలు అయితే చాలా బాగుంటాయండి, చాలా త్వరగా మగ్గిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట.
ఇలాగా మూత అయితే పెట్టుకోండి, మామూలు మగ్గుతాయి. ఇలాగైతే మగ్గిపోయిన తర్వాత రెండు చెంచాలు కారం అయితే వేసుకోండి.
రెండు స్పూన్లు కారం వేసుకోండి.
ఇది చాలా సింపుల్ గా వండేసుకోవచ్చండి. ఇలాగ కారం వేసిన తర్వాత ఈ చేపలు కూడా వేసేసి కొంచెం నీళ్ళు పోసుకుంటే సరిపోద్ది, ఎక్కువ అక్కర్లేదు.
వంకాయలు ఆల్రెడీ చూసారు కదా, చాలా మెత్తగా ఉడికిపోయినాయి. సో ఎక్కువ వాటర్ అక్కర్లేదండి, అందుకే అన్నాను మా ఊరు వంకాయలు చాలా బాగుంటాయి, టేస్ట్ వైజ్ బాగుంటాయి, ఉడకడం కూడా చాలా త్వరగా ఉడికిపోతాయి అన్నమాట.
సరే కదా, అలాగా దగ్గరికి వచ్చేసిన తర్వాత కట్టేసుకోండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తో చాలా తేలిగ్గా వండేసుకోవచ్చండి వంకాయ కర్రీ.
ఆయిల్ అంతా పైకి తేలిపోయింది కదండి, అంతే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇది ఈ కర్రీ ఎలా ఉందో మామయ్య గారు అయితే టేస్ట్ చేసి చెప్తారు.
చల్లారిన తర్వాత.
ఈ కర్రీ బొగ్గుల పొయ్యి మీద అంటే వంకాయ కర్రీ కానీ గోంగూర కర్రీ కానీ మనకి ఏంటంటే చల్లారిన తర్వాత తింటే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. వేడివేడిగా తిన్నట్టయితే మనకి కొంచెం కండ్రగా అనిపిస్తుంది కర్రీ ఏదైనా, గోంగూర అయినా వంకాయ అయినా కొంచెం చల్లారిన తర్వాత తింటేనే బాగుంటుంది అనమాట. సో నాకు ఉప్పు చేపలు వండటం ఇష్టమే కానీ తినడం ఇష్టం ఉండదండి. మామయ్య గారు అయితే తింటారు. సో ఆయన రివ్యూ తీసుకుందాం ఈరోజు. మామయ్య అండి, ఆ కూర టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి.
బా చాలా బాగుందమ్మా, చాలా బాగుంది. వంకాయ ఉప్పు చేప కాంబినేషన్ చాలా బాగుంది. చాలా బాగా వండారు. అది ఉడకడం కూడా బొగ్గుల పొయ్యి మీద చాలా బాగా ఉంది. బొగ్గుల పొయ్యి మీద వండితేనే ఆ రుచి బాగుంటుంది.